మేకప్లో ఎప్పుడు కూడా ఏ మిస్టేక్ అయినా కూడా కంగారు పడేది ఏమి ఉండదు. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. కాకపోతే కొంచెం చూసి వేసేటప్పుడు మంచిగా వేసుకోవాలి. నెక్స్ట్ ఓవల్. ఓవల్ అంటే ఇది వచ్చేసి మనకి ఈ షేప్ అనేది మనము ఐడియల్ షేప్ అని చెప్తాము. ఓవెల్ షేప్ అనేది ఎందుకు ఓవెల్ షేప్లో ఉంటే మనకి చాలా బాగా కనిపిస్తారు. మనం ఏ ఫేస్ షేప్ ఎలా ఉన్నా కూడా ఈ షేప్ తీసుకురావడానికి ట్రై చేయాలి ఓవెల్ షేప్కి. అప్పుడు మన మేకప్ కూడా మంచిగా కనిపిస్తుంది. ఇంకొకటి స్క్వేర్. స్క్వేర్ అంటే ఇక్కడ జాలైన్ ఎక్కువగా ఉంటుంది, అంటే నాలుగు మూలల్లాగా ఉంటుంది వాళ్ళు. నెక్స్ట్ ట్రయాంగులర్, ఇక్కడ మరీ తక్కువగా ఉంటుంది, చిన్న ఒకటి షార్ప్గా ఉంటుంది, ఇలా ఉంటుంది.
హ్మ్.
రౌండ్, రౌండ్ అంటే కంప్లీట్గా రౌండ్గా ఉంటుంది ఫేస్, ఏ యాంగిల్లో చూసినా రౌండ్గా ఉంటుంది.
రౌండ్.
సో ఇట్లా ఉన్నప్పుడు ఏంటి అంటే మనము ఏదైనా కూడా ఈ షేప్కి తీసుకురావాలి. తీసుకురావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కాంటోర్ అన్నారు.
కాంటూర్.
కాంటోర్కి ఎలా చేసుకుంటాము? ఇప్పుడు ఈ ఫేస్ వాళ్ళని ఈ ఫేస్కి తీసుకురావాలి. ఈ షేప్ ఎలా తీసుకొస్తాము?
చిన్ దగ్గర హైలైట్.
ఎక్కడ కాంటోర్ ఎక్కడ అంటే మనకు కొన్ని కొన్ని పార్ట్స్ ఇప్పుడు ఇది ఎక్కువ ఉంది మనకి, ఇది కాంటోర్ చేయాలి.
హ్మ్. అది కాంటూర్ చేయాలి.
అంటే మనకి ఫేస్ షేప్ చూసి వాళ్ళకి ఏదైతే ఏరియా ఎక్కువగా కనిపిస్తుందో దాన్ని మినిమైజ్ చేయాలి, తగ్గించి చూపించాలి. అందుకు మనము ఇక్కడ కాంటోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పొడవుగా ఉంటుంది ఫేస్, సో ఈ సైడ్స్ అంతా తక్కువ ఉంటుంది వాళ్ళకి.
అండ్ సైడ్స్‌కి. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తాము?
చిన్ దగ్గర Four
ఇక్కడ చిన్ కాంటోర్ చేయాలి at a time, forehead palette. A concealer palette తీసుకున్న డార్క్ షేడ్స్ వస్తాయి కదా, మనకంటే వన్ టోన్ ఆ టూ టోన్ డార్కర్ షేడ్స్ని క్రీమ్ కాంటూర్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఓహ్! కన్సీలర్‌నా?
కాంటూర్ ఆ కన్సీలర్ని, కన్సీలర్సే, కన్సీలర్ ప్యాలెట్ నేను ఫస్ట్ చూపించాను మీకు మొన్న,
మరి యాహ్!
అవును. హ్మ్.
యాహ్!
అదే ప్యాలెట్. స్పెషల్గా కాంటూర్ క్రీమ్ ప్యాలెట్ మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు,
ఓకే.
కన్సీలర్.
డార్క్ కలర్ కన్సీలర్ని వాడుకోవచ్చు.
హుహుహు.
ఇప్పుడు ఫేర్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకంటే కొంచెం తక్కువ టోన్ అంటే ఇదే వస్తుంది, ఇంకా ఇదే స్టార్టింగ్ మనకి.
మీడియం తక్కువ.
సో దీన్ని ఇంకా కొంచెం బాగా వెరీ ఫేర్ వాళ్ళకి ఇది డార్క్ అవ్వచ్చు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఇది కొంచెం మిక్స్ చేసుకొని వేయాలి.
తక్కువ.
మనకి ఇక్కడ ఒక షేడ్ ఇచ్చాడు కదా, ఏదైనా కూడా మీకు షేడ్ కొంచెం డార్క్ అయింది, ఒకవేళ వేసాక డార్క్ అనిపించింది అనుకోండి, అప్పుడు కూడా దీన్ని మిక్స్ చేసుకోవచ్చు. మేకప్లో ఎప్పుడు కూడా ఏ మిస్టేక్ అయినా కూడా కంగారు పడేది ఏమి ఉండదు, ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. కాకపోతే కొంచెం చూసి వేసేటప్పుడు మంచిగా వేసుకోవాలి. ఏదన్నా అనుకోకుండా అవుతే మాత్రం చేసుకోవచ్చు అనమాట. కాంటూర్ ఎక్కువైనా కూడా దీంతో లైట్ చేసుకోవచ్చు, కాంపాక్ట్ తోటి కూడా లైట్ చేసుకోవచ్చు, ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇదైతే చూడండి కొంచెం స్కిన్ టోన్ దగ్గరగా ఉన్నాయి, న్యాచురల్గా వస్తుంది, అట్లా ఎక్కువ డార్క్ లేకుండా.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఇది యూజ్ చేసుకోవాలి, డార్క్ ఉన్నారు అనుకోండి ఇది యూజ్ చేసుకోవాలి. స్కిన్ టోన్ చూడాలి, వాళ్ళ డ్రెస్ చూడాలి, ఆ విధంగా చూసి వేసుకోవాలి. బ్లష్ అనేది కలర్ చూస్తాము, స్కిన్ టోన్ చూస్తాము, డ్రెస్ చూస్తాము, రెండు చూసి వేసుకుంటే బాగా వస్తుంది. అలా మనం పింక్ యూజ్ చేయలేం కదా, రెడ్ కలర్స్ ఇప్పుడు కూడా కొంచెం పీచ్, బ్రౌన్ అట్లాంటి షేడ్స్కి వెళ్తాం. దీంట్లో లేదు బ్రౌన్ చూపిస్తాం.
దీంట్లో ఉన్నాయి చూడండి. రెడ్ కలర్ వాటికి ఎలా యూజ్ చేసుకోవచ్చు? మీరు పైది యూజ్ చేసుకోవచ్చు, ఇది యూజ్ చేసుకోవచ్చు, ఇది యూజ్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో రెండు అవాయిడ్ చేసుకోవచ్చు.